అందరికీ నమస్కారం. మా వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. చూసిన వాళ్ళు మాకేదన్నా తెలవని ఉంటే కామెంట్ చేయండి.
ఇవాళ ములక్కాయ టమాటా వండుతున్నా. తర్వాత గింజలు, ములక్కాయలు బాగానే ఇచ్చారు. మొన్న రేట్ ఎక్కువ ఉన్నాయి. తర్వాత గింజలు వేస్తున్నా.
నూనె వేడయ్యాక తిరమాత గింజలు వేస్తున్నా. వేసుకొని అవి చిటపట్లాడిన తర్వాత అత్త చెప్పుకుంటా చెయ్యాలి. పెట్టానే, నీతో మాట్లాడుతున్నాను. నా వాయిస్ పడదు ఎక్కువ, నీదే పడిద్ది.
తిరుమాత గింజలు వేగిని ములక్కాయ ముక్కలు వేస్తున్నా.
ములక్కాయ ముక్కలు వేసుకోవాలి అని చెప్పు.
అదే వేస్తున్నా. ఇది కొంచెం వేగాక బాగా కొద్దిగా మగ్గినాక టమాటాలు వేయాలి. ములక్కాయలు ఇట్లా వేగాలి మంచిగా. టమాటా ముక్కలు వేసుకుంటున్నా. ఉల్లిగడ్డ ముక్కలు, టమాటా ముక్కలు. కొద్దిగా పసుపు వేసుకుంటున్నాం.
మూతేస్తాను.
అమ్మ మన యూట్యూబ్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదే.
ఎందుకనో మరి,
ఏమో మరి చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు.
ఎందుకని
పోనీ ఒక కామెంట్ అయినా చేయట్లేదు నచ్చకపోతే. చెప్పు, కామెంట్ చేయమని, సబ్స్క్రైబ్ చేయమని చెప్పు.
పెట్టే ఉందా?
ఉమ్.
పెట్టే ఉందా తీసావా?
<laughs> పెట్టే ఉంది.
ఇప్పుడు
ఆ.
సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదంటండి. మీకు నా కామెంట్ అన్నా చేయండి మాకు నచ్చపోతే.
ఉమ్.
ఏదన్నా లోపం ఉన్నా మేము చెప్పండి, మాకు తెలుసుకుంటాం మేము కూడా.
కొత్తగా చేసే యూట్యూబర్లని ఎంకరేజ్ చేయండి.
కొత్తగా చేసేవాళ్ళమని ఎంకరేజ్ చేయండి.
పెట్టిన.
కొంచెం కరివేపాకు వేస్తాను, కొంచెం ఉప్పు వేస్తాను. ఏంటి భయ్యా కూర చూడు మంచిగా మెత్తగా లక్క అయిపోతుంది. ములక్కాయ టమాటా మంచిగా మగ్గింది. కొంచెం మగ్గినాక కారం వేస్తాం. బాగా ఉంది, నీరు బాగా వస్తుంది.
టమాటాలు నాటు టమాటాలు మొన్న తెచ్చినవి బాగుంది, ఇవాళ వచ్చినాయి బాగా చిన్న చిన్న కాయలు వచ్చినాయి మొన్న. అల్లం వెల్లిపాయ
ఇది మాట్లాడము.
అల్లం వెల్లిపాయ వేస్తున్నా.
ఫ్రీగా ఉండు, మనం మాట్లాడేటట్టు మాట్లాడాలి.
అదే
యూట్యూబ్ అంటే అంత ఈజీ కాదు.
అల్లం వెల్లిపాయ వేసిన. మా మనవరాలు వచ్చిద్దండి సౌందర్య, మంచిగా జోకులు చేసిద్ది, వీడియోలు చేసిద్ది, మంచిగా నవ్విచ్చిద్ది. మా పెద్ద మనవరాలు మేలకొని ఉంటది, మా చిన్న మనవరాల మటుకి బాగా జోకులు చేసిద్ది. వేసవికాలం వచ్చిందిగా ఇంక వస్తారు వాళ్ళు అందరూ. మళ్ళీ పెట్టు. మా మనవాళ్ళు కూడా ఇద్దరు ఉన్నారండి అని చెబుతా.
పెట్టే ఉంది, పెడితేనే చదువుతావా?
మా మనవాళ్ళు ఇద్దరు ఉన్నారండి. ఇద్దరు మనవాళ్ళు కూడా మహాజాదులు.
నీ అమ్మ
మాట మటుకి వామ్మో గయ్యాల.
నీ అమ్మ నేను కట్ చేస్తా.
కారం వేస్తున్నా. బాగా చూడు ఎట్లా మగ్గిందో చూడు. ఇట్లా మగ్గాలి కూర. మగ్గితే ముక్కలు ముక్కలు లేకోకుండా మగ్గితే బాగుంటుంది కూర.
చేసా.
ములక్కాయ టమాటా అండి బాగా కూర మగ్గిపోయింది, ఉడికిపోయింది, బాగుంది. ఆఫ్ చేసా. వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కనున్న గంట సింబల్ నొక్కండి.